అందరికీ నమస్కారం. మనం హాస్పిటల్స్కి వెళ్ళినా, అంబులెన్స్ని చూసినా ఓ గుర్తు మనకు తరచుగా కనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే ఒక కర్రకు చుట్టుకున్న పాము. ఎప్పుడైనా అనిపించిందా, ప్రాణాలు కాపాడే వైద్యానికి ప్రాణాలు తీసే పాముకు అసలు సంబంధమేంటి అని? వినడానికి కాస్త వింతగా ఉన్నా ఈ రెండింటి మధ్య ఉన్న బంధం వెనుక మనం అస్సలు ఊహించని ఒక చాలా పాత కథ దాగి ఉంది. సరే, ఈరోజు దాని గురించే తెలుసుకుందాం. చూడండి, ఈ గుర్తు వెనక మనందరికీ తెలిసిన కథ ఒకటి ఉంది. కాని దానికంటే చాలా పాతది, అంతగా ఎవరికీ తెలియని మరో కథ కూడా ఉంది. ఆ కథేంటో చూద్దాం రండి. సరే, ముందుగా అందరికీ తెలిసిన కథతో మొదలు పెడదాం. చాలామంది ఏమనుకుంటారంటే దీని మూలం ప్రాచీన గ్రీస్లో ఉందని. అక్కడ అస్క్లెపియస్ అనే వైద్య దేవుడుండేవాడు. ఆయన చేతిలో ఎప్పుడూ ఒక కర్ర, దానికి చుట్టుకున్న పాము ఉండేవి. అదే మెడిసిన్కు సింబలయిందని నమ్ముతారు. ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా ఇదే చిహ్నాన్ని వాడుతున్నాయి. కానీ అసలు విషయమేంటంటే ఇది కథలో సగం మాత్రమే. అయితే ఆ గ్రీకు పురాణాల కంటే ఎంతో అంటే ఎంతో పాతదైన మరో కథ ఉంది. దాని మూలాలెక్కడున్నాయి తెలుసా? బైబిల్లో. అవును, ఒకటి గ్రీకు పురాణం, మరొకటి బైబిల్ చరిత్ర. మరి ఈ రెండు కథల మధ్య ఉన్న చారిత్రక సంబంధమేంటో ఒకసారి చూద్దాం. ఓకే, ఈ టైంలైన్ చూడండి. ఇక్కడ మనకొక విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. బైబిల్లో చెప్పిన ఆ కంచు సర్పం సుమారుగా క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల్లో రాయబడింది. మరి గ్రీకు పురాణాలు అంటే ఆ అస్క్లిపియస్ కథ ఎప్పుడు రాశారు? సుమారు క్రీస్తుపూర్వం ఎనిమిది వందల్లో. అంటే ఆలోచించండి, గ్రీకు కథ కంటే బైబిల్ దాదాపు ఆరు వందల సంవత్సరాలు పాతది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? చారిత్రకంగా చూస్తే ఈ గుర్తు మూలాలు గ్రీకు పురాణాల కన్నా చాలా లోతుగా బైబిల్లోనే ఉన్నాయన్నమాట. గ్రీకు పురాణాల కన్నా కొన్ని శతాబ్దాల ముందే ఎక్కడో అరణ్యంలో జరిగిన ఓ సంఘటన ఇప్పుడు మనం వాడుతున్న వైద్య చిహ్నానికి ఎలా దారితీసిందో చూద్దాం. మనకు బైబిల్లో సంఖ్యాకాండం అనే పుస్తకంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో కనిపిస్తుంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటపడి వాగ్దాన దేశానికి వెళుతున్నారు. ఆ ప్రయాణం ఎడారిగుండా సాగుతోంది. చాలా కష్టంగా ఉంది. దాంతో వాళ్ళకి ఓపిక నశించి దేవుడి మీద, వాళ్ల నాయకుడైన మోషే మీద సనగడం, గొడవపడటం మొదలుపెట్టారు. వాళ్ళు అలా అవిధేయత చూపటంతో శిక్షగా వాళ్ల మధ్యలోకి భయంకరమైన విషసర్పాలు వచ్చాయి. అవి జనాల్ని కరవటం మొదలుపెట్టాయి. ఆ పాముకాటుకి చాలామంది చనిపోతున్నారు. అప్పుడుగాని వాళ్లకి తమ తప్పు తెలిసిరాలేదు. వెంటనే ప్రాణభయంతో మోషే దగ్గరికి పరుగెత్తుకెళ్ళి, దయచేసి మాకోసం దేవుణ్ణి ప్రార్థించు, మమ్మల్ని కాపాడు అని వేడుకున్నారు. ప్రజలు అలా పశ్చాత్తాపపడటం చూసి దేవుడు మోషేకొక పరిష్కారం చెప్పాడు. నువ్వొక ఇత్తడి పామును చేసి దాన్ని ఒక స్తంభం మీద పెట్టు. పాము కరిచిన వాళ్ళెవరైనా సరే ఆ ఇత్తడి పాము వైపు చూస్తే బతుకుతారు అని చెప్పాడు. చాలా కీలకమైన మూమెంట్. అసలు ఇత్తడితో చేసిన పాము బొమ్మను చూస్తే పాముకాటు విషం ఎలా పోతుంది? ప్రాణాలు ఎలా నిలుస్తాయి? అయితే ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. లాజిక్ ఆశ్చర్యకరంగా మన ఆధునిక సైన్స్కు చాలా దగ్గరగా ఉంటుంది. ఎలాగో చూద్దాం.
అవును, ఆ పాతకాలం నాటి కథలోని లాజిక్కి ఇప్పటి మన మోడర్న్ మెడికల్ సైన్స్లో ఉన్న ఒక సూత్రానికి మధ్య ఒక ఊహించని కనెక్షన్ ఉంది. ఏంటా కనెక్షన్? చూద్దాం. ఇప్పుడు మనకు పాము కరిస్తే డాక్టర్లు యాంటీవెనమ్ అనే ఇంజెక్షన్ ఇస్తారు, కరెక్టే కదా? మరి ఆ యాంటీవెనమ్ను ఎలా తయారు చేస్తారో తెలుసా? ఆశ్చర్యంగా అదే పాము విషం నుంచే తయారు చేస్తారు. అంటే ఏ విషమైతే ప్రాణాలు తీస్తుందో అదే విషాన్ని ఉపయోగించి ప్రాణాలు కాపాలే మందును తయారుచేస్తారన్నమాట. ఇప్పుడు ఈ రెండిటినీ పక్కపక్కన పెట్టి చూడండి. ఆ రోజు అరణ్యంలో పాము అనేది మరణానికి కారణం, కాని పాము రూపంలో ఉన్నదేమో స్వస్థతకు కారణమైంది. ఈరోజు మన సైన్స్లో పాము విషం మరణానికి కారణం, కాని అదే విషం నుంచి వచ్చిందేమో జీవాన్ని కాపాడుతోంది. చూసారా, రెండింట్లోనూ ఉన్న కామన్ ప్రిన్సిపులేంటి? స్వస్థత అనేది సమస్య ఎక్కడ నుంచి వచ్చిందో దాని మూలం నుంచి వస్తుంది. అయితే ఈ కథ ఇక్కడతో ఆగిపోలేదు. ఇది కేవలం ఒక పాత కథో లేక సైన్స్తో ఉన్న ఒక పోలికో మాత్రమే కాదు. బైబిల్ ప్రకారం ఇది భవిష్యత్తులో జరగబోయే ఒక చాలా పెద్ద సంఘటనకు ఒక ఛాయ లాంటిది. అంటే ఒక ఫోర్ షాడోయింగ్ అన్నమాట. మరి దీని వెనుక ఉన్న ఆ లోతైన ఆధ్యాత్మిక అర్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బైబిల్లో పాత నిబంధనలో జరిగిన చాలా సంఘటనలు కొత్త నిబంధనలో జరగబోయే వాటికి సూచనలుగా, ప్రవచనాత్మకమైన ఛాయలుగా ఉంటాయి. మనమిప్పుడు మాట్లాడుకుంటున్న ఈ ఇత్తడి సర్పం కథ కూడా సరిగ్గా అలాంటిదే. ఆ అరణ్యంలో ఆ సంఘటన జరిగి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ తర్వాత ఈ కథ వెనుక ఉన్న అసలైన, నిజమైన అర్థం బయటపడింది. ఇంత పెద్ద గ్యాప్ ఈ ప్రవచనం యొక్క ప్రాముఖ్యతను ఇంకా పెంచుతుంది. యోహాను సువార్తల్లో స్వయంగా యేసే ఇలా అన్నారు, అరణ్యంలో మోషే పామును ఎలాగైతే పైకి ఎత్తాడో అలాగే మనుష్యకుమారుడు కూడా పైకి ఎత్తబడాలి. ఎందుకంటే తనను విశ్వసించే ప్రతి ఒక్కరూ నాశనం కాకుండా నిత్యజీవాన్ని పొందాలి అని. ఇక్కడే మొత్తం కథకు క్లైమాక్స్. ఆ రోజు జరిగిన సంఘటన భవిష్యత్తులో జరగబోయే తన శిలువ మరణానికి ఒక సూచన అని యేసే స్వయంగా చెప్పారు. ఈ పట్టిక చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఆ కంచు సర్పం కథలో సమస్యేంటి? పాము కాటు, దానివల్ల శారీరక మరణం. మరి సిలువ కథలో సమస్యేంటి? పాపం, దానివల్ల ఆధ్యాత్మిక మరణం. సరే, పరిష్కారమేంటి? అక్కడ స్తంభం మీద ఎత్తబడిన ఇత్తడి పాము, ఇక్కడ సిలువ మీద ఎత్తబడిన యేసు. మరి ఏం చేయాలి? అక్కడ దాన్ని విశ్వాసంతో చూడాలి, ఇక్కడ ఈయన్ని విశ్వసించాలి. ఫలితమేంటి? అక్కడ చూసిన వాళ్లకి ప్రాణం దక్కింది, ఇక్కడ విశ్వసించిన వాళ్లకి నిత్యజీవం లభిస్తుంది. ఎంత అద్భుతమైన పోలికో కాదు! కాబట్టి ఇదంతా తెలుసుకున్న తర్వాత మనం మళ్ళీ ఆ వైద్య చిహ్నం దగ్గరకొద్దాం. ఇప్పుడు దాన్ని చూస్తే అది కేవలం ఒక లోగోలాగా, ఒక గుర్తులాగా అనిపించదు. దాని వెనుక ఎంత లోతైన అర్థముందో మనకు తెలుస్తోంది.
అందుకే నెక్స్ట్ టైం మనం ఒక హాస్పిటల్ మీద గానీ అంబులెన్స్ మీద గానీ ఆ పాము గుర్తును చూసినప్పుడు, దాని వెనుక వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక రక్షణ కథ, ఆ తర్వాత నెరవేరిన ఒక గొప్ప ప్రవచనం కూడా దాగి ఉందని గుర్తు చేసుకోవచ్చు. సో మొత్తంగా ఈ విశ్లేషణలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు. మొదటిది, చారిత్రకంగా చూస్తే ఈ గుర్తు మూలాలు గ్రీకు పురాణాల కన్నా ముందే బైబుల్లో ఉన్నాయి. ఇక రెండవది, ఈ కథ కేవలం జరిగిపోయిన ఒక సంఘటన మాత్రమే కాదు, అది పద్నాలుగు వందల సంవత్సరాల తర్వాత నెరవేరిన ఒక ప్రవచనం కూడా.
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.